అభివృద్ధి పనులు, సంక్షేమాలు,
ఏం జరుగుతుంది? అభివృద్ధి ఏమీ లేదు. ఉన్నవాడినే బాగు చేస్తున్నాడు, లేనోడికి అసలు లేదు, మార్గం లేదు. ఎందుకంటే పేదోళ్ళ కోసం రాలేదు అభివృద్ధి అనేది, నథింగ్. బొక్కసంలో వేసుకోవడానికి డబ్బులు chandrababu రావటం, ట్యాంపరింగ్ ట్యాంపరింగ్ ట్యాంపరింగ్, అంతా ట్యాంపరింగ్. వాళ్ళు సొంతంగా రాలే. చెప్తున్నాను కదా, ఈ రాష్ట్రం దొంగల దోపిడీ అయిపోయింది ఒక విధంగా. అది జరిగింది.
ఏమేమి నష్టాలు జరిగినాయి అంటారు వీళ్ళు వచ్చింది?
అన్ని లాస్లేనండి. ఏం చేశారు? ఏం చేశారు? ఇవన్నీ రియల్ ఎస్టేట్లు అవి బాగుపడుతున్నాయి కానీ పేదోడు బాగుపట్ల. ఆడు ఎప్పుడు అడుగంటే ఉంటున్నాడు. అది
మరి ఇదే విధానంలో మరొకసారి మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ప్రజల్లోకి వస్తాను, బస్సు యాత్రలు అంటున్నారు కదా.
ఏమండి, న్యాయంగా రాలేదండి, అన్యాయంగా అడ్డగోలుతనంగా వచ్చారు ఈ రాజ్యానికి. అడ్డగోలుతనంగా మధ్యలోనే పోతారు. చెప్తున్నాను కదా, అడ్డగోలు పథకాలు గడుదుగుడ్డి అంటున్నాడు కానీ ఏమి ఇవ్వట్లా, పథకాలు ఏమి ఇవ్వట్లా, నథింగ్.
6 పథకాల్లో ఏమీ అందుకోలేదంటారు.
ఒక బియ్యము పంచదార ఇంక అంతే తప్ప ఏమి ఇవ్వట్లా.
వ్యక్తిగత గోప్యంతోనే విదేశీ పర్యటనలకు ప్రస్తుత నాయకులు వెళ్తున్నారు అంటున్నారు.
వ్యక్తిగతమే వాళ్ళ బొక్సలో నింపుకోవటానికి వెళ్ళారు విదేశం. ఎవడ చెప్పండి ఎందుకు వెళ్తారండి? రాజ్యాంగం అంటే ఏంటి? అందరికి తెలిసే వెళ్ళాలి. అది
ఎందుకు వెళ్ళారని మరి మాజీ నాయకులు కూడా అడుగుతున్నారు. మాజీ
అడుగుతున్నారు, చెప్పరు. ఎందుకు చెప్తారు? దొంగతనంగా వెళ్ళిన వాళ్ళు ఎవరు చెప్పరు. దొంగ తప్పించుకునే తిరుగుతాడు ఎప్పుడు.
ఇందులో ఇంకొక అంశం ఉంది మేడం.
చెప్పండి.
అయితే ఏంటంటే లోకేష్ గారిని యువరాజుగా ఎవరైతే ఉన్నారో రేపు పట్టాభిషేకం చేద్దాం,
లోకేష్ కాదు, లోకేష్ అయితే ఇంకా ఆ రాష్ట్రం అట్టడికి వెళ్ళిపోద్ది. లోకేష్కి ఏం జ్ఞానం ఉందండి? ఏం జ్ఞానం ఉంది అతను ఎక్కటానికి?
సీఎం బరిలో ఉంచితే మంచిది అంటున్నారు కదా.
గాడిద గుడ్డండి, ఏం రాడు. ఏదో వాళ్ళ నాన్న ఉండబట్టి ఆడిస్తున్నాడు బొమ్మ.
అంటే chandrababu నాయుడు గారికి వయసు రీత్యా ఏజ్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఆయన పెడతారు.
ఏజ్ ఎక్కువైనా లోకేష్ వస్తే అసలు జరగదండి. చెప్తున్నానుగా, రెడ్ బుక్ వ్యవహారమే అవుతుంది. ఆయన అందరు నరుక్కోవటం, తన్నుకోవటం, గుద్దుకోవటం ఏమీ లేదు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, ఆయన చేయగలుగుతున్నారా?
ఇక ఆయన సంగతి చెప్పక, ఆయన డ్రామా ఆర్టిస్ట్, మనం చెప్పలేం. ఆయన వల్ల ఏం లేదండి, ఆయనకి అంత జ్ఞానం లేదు.
ఎందుకంటారు? అంటే ఉత్తరాంధ్ర మీద ఫోకస్ అంటున్నారు.
ఒక సినిమా చేసుకుంటే కోట్లు వస్తాయి. ఇప్పుడు పరువు పోయింది ఆయనది. సినిమాల వల్ల ఆయనకి మంచి ఇది ఉండేది.
నేను డబ్బు కోసం ఆశించి రాలేదు, నేను ప్రజల కష్టాల కోసం అన్నారు.
గాడిద గుడ్డండి. ఎవడైనా డబ్బు కోసమే, ఎవడైనా డబ్బు కోసమే. jagan అని ఆయన చక్కగా పరిపాలించాడు, నెంబర్ 1.
అంటే మొన్న చెప్పారు 15 ఏళ్ళు ఎవరిని రానివ్వను, నేనే ఉంటాను.
ఏమండి, రానివ్వనంటే ఈ అడ్డగోలుగా ఈ ట్యాంపరింగ్ 15 ఏళ్ళు కాదు, 1 సంవత్సరంలో అతనే వస్తాడు ట్యాంపరింగ్ వలన. అది లేకుండా ఉంటేనే బాగుపడతారు. ట్యాంపరింగ్ అనేది అట్టడుక్కి వెళ్ళిపోవాలి. ఓట్ల పద్ధతి వేస్తేనే ఈ మొత్తం ఈ ఆల్ ఇండియా బాగుపడుతుంది. ఎక్కడైనా ఓట్ల పద్ధతే ఉండాలి.
మరి మాజీ ముఖ్యమంత్రి jagan గారు కూడా పర్యటనలు స్టార్ట్ చేస్తాను ఫిబ్రవరి 1 నుంచి అంటున్నారు రేపు, ఏమంటారు?
ఆయనది సక్సెస్ఫుల్ గా నడుస్తుంది. ఆయన చాలా వ్యక్తిత్వం చాలా మంచివాడు, పరిపాలన బాగా ఉంది, చాలా బాగా చేశాడు. ఆ బిడ్డని దేవుడు దీవిస్తాడండి, చెప్తున్నాను.
రైట్ మేడం, thank you. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం ఇచ్చింది, అభివృద్ధితోనే మనం అందరం సాధించగలం అంటున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా ఉంది అసలు?
అంతా బాగానే ఉందండి. అభివృద్ధి బాగానే ఉంది, పథకాలు బాగానే ఉన్నాయి.
పర్లేదు సార్, ఇబ్బంది పెట్టుకోకుండా టయానికి అన్నీ అందుకుంటున్నారు.
ఏం ఇబ్బంది లేదు, అంతా బాగానే ఉంది.
సార్ గురుగారు, ఒక్క మాటలో యువ నాయకుడు లోకేష్ గారికి పట్టాభిషేకం అని వినిపిస్తుంది. ఒకవేళ సీఎం బరిలో ఆయన ఉంచుతారా, ముందే ప్రకటించవచ్చా అంటున్నారు, ఏమంటారు దానిపై?
అది చెప్పలేము, దైవ నిర్ణయం, అంత దేవుడి నిర్ణయం.
పదే పదే ఏదైతే రాజకీయ నాయకులు వ్యక్తిగతంగా విదేశీ పర్యటనలకు వెళ్తున్నారు, ప్రోటోకాల్ మించి వెళ్లకుండా మాకు కూడా వివరిస్తే బాగుంటుందని మాజీ నాయకులు వెళ్ళొచ్చు అంటారు. అలాగా విదేశీ పర్యటనలకు ఇబ్బంది లేకుండా
ఏముందండి, దేశం అభివృద్ధి కోసం వెళ్తున్నారు, మామూలుగా వెళ్తలేదు కదా, సరదా కోసం వెళ్తలా. దేశం అభివృద్ధి కోసం దాని కార్యక్రమానికి ఏమైనా కావాలంటప్పుడు విదేశాలకు వెళ్తున్నారు.
మాజీ నాయకులు టైటిల్ పెడుతున్నారు sir, Lokesh chandrababu secret London పర్యటన అన్నట్టుగా, ఏమంటారు దానిపైన?
వెళ్ళాలండి, ఎలా పోతే ఎలాగవుతుంది? అవన్నీ చూస్తే కదా మన ఇండియా అభివృద్ధి అయ్యేది, మన భారతదేశం. ఆ ఇతర దేశాలకు వెళ్ళకోకుండా మన భారతదేశం ఎలాగ అభివృద్ధి అవుతుంది చెప్పండి?
సొంత క్యాడర్లో కానివ్వండి, ఒక పక్క లోకేష్ గారి ఇంటిలో కానివ్వండి, మంచి ప్రెషర్ ఉంది లోకేష్ గారినే సీఎం చేయాలన్నట్టుగా కొంతమంది అంటున్నారు, ఏమంటారు దాన్ని?
ఇదంతా దేవుడి నిర్ణయం అండి. అది ఎప్పుడు ఎవరు సీఎం అవుతారో ఎవరు చెప్పలేము. మన నందమూరి తారక రామారావు సీఎం అవుతారు అనుకున్నావా? అలాగే అదృష్టం కలిసి వచ్చింది. అలాగే దేవుడు ఏ నిర్ణయం ఇస్తే ఆ నిర్ణయం
పర్లేదా, చేయగలుగుతారా? ఆయన చేయగలుగుతారా తీసుకుంటే?
చేస్తారండి, చేయకోకుండా ఎలాగుంటారు? చంద్రబాబు నాయుడు గారి కొడుకు అయినా చేస్తాడు, ఎన్టీ రామారావు గారు మనవడు. వాళ్ళు చేయకపోతే ఇంకెవరు చేస్తారండి దేశ అభివృద్ధి?
అంటే ఒక మాట అంటున్నారు సార్, గతంలో తెలంగాణలో కేసీఆర్ గారు దిగిపోయే ముందు ఈయన సీఎం చేసి ఉంటే బాగుండేది కేటీఆర్ని, అలాంటి తప్పు ఇక్కడ చేయకూడదని యువ నాయకులు ఉంటే బాగుంటుంది అనేది వీళ్ళ ఒపీనియన్ అంటున్నారు.
ఏమండి, వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, మన ఆంధ్రప్రదేశ్ అభిప్రాయం మనది. వాళ్ళది వేరే, మనది వేరే. వాళ్ళతో మనం కలపలేం, మనది వాళ్ళు కలపలేరు. ఎవరి అభిప్రాయాలు అలాగుంటే అలాగుంటారు.
సపోర్ట్ ఉంటుందా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు? అప్పుడైనా ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నారు కదా.
అందరూ కూటమి ప్రభుత్వం బాగుండాలండి, అంతా బాగానే చేస్తున్నారు, సమానంగా చేస్తున్నారు, ఏ క్లాస్ చేస్తున్నారు.
ఎలా ఉంది సార్ భోగాపురం ఎయిర్పోర్ట్ ఎలా ఉందంటారు? మొన్న ఓపెన్ అయింది.
ఎయిర్పోర్ట్ కూడా బాగానే చేస్తున్నారండి, బ్రహ్మాండంగా ఉంది.
Right sir, thank.